ఏదో చెప్పినారు, అసలు పాదాలే. అసలు దేవుడు అసలు పాదాలే, అసలు పాదాలు.
గుర్తులు ఉన్నాయని అయితే చెప్పారు. పాదాలే.
ఆ పక్క ఎలా పోయింది ఆ సొట్టు మీద.
Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రెసెంట్ వచ్చేసరికి నరసరావుపేట నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న ముప్పాల అనే విలేజ్ దగ్గర ఉన్నాం. ఈ రోజు మన వీడియో వచ్చేసరికి సంజీవని పర్వతం. ఇప్పుడు మనం ప్రెసెంట్ ఉంది సంజీవని పర్వతం మీద. ఇప్పుడు ఏంటంటే మీకు ఇక్కడ ఆంజనేయ స్వామి పాదాలు, నిజమైన పాదాలు మీకు ఈ రోజు వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఒకప్పుడు ఇక్కడైతే భక్తులతో ఈ కొండ మొత్తం కూడా అంటే ఇసుకేస్తే రాళ్ళంత మంది భక్తులు జనం అంటారు కదా, సో అలా నిండిపోయేది. వచ్చిన భక్తులు ఏంటంటే ఈ సంజీవని పర్వతం మీద ప్రతి ఒక్క చెట్టును పట్టుకొని తాకి చూసేవాళ్ళంట. కొంతమంది ఏంటంటే అక్కడక్కడ ఆకులు తెంచుకొని నోటితో నమిలేవాళ్ళు, ఏదన్నా సంజీవని మొక్క తగులుతుందేమో అని. అంత ఆశతో భక్తులు ఇక్కడికైతే వచ్చేవాళ్ళు. యాక్చువల్ గా ఏంటంటే ఇక్కడ చరిత్ర ఒకటి ఉంది. చరిత్ర ఏంటంటే ఇక్కడ పైన కొండ మీద ఒక శివలింగం అయితే ఉంటుంది. స్వామివారు శివలింగం ఎప్పుడుదంటే చాలా పురాతనమైందని చెప్తారు. కోటప్ప కొండ కంటే కూడా ముందు శివుడు భూమి మీద ఇక్కడ అడుగు పెట్టారని ఇక్కడ జనాలు అయితే చెప్పారు, భక్తులైతే. మీకు డౌట్ రావచ్చు, శివుడు ఈ కొండ మీద నుంచి కోటప్ప కొండకి వెళ్ళటం ఏంటి అని మీకు డౌట్ వచ్చింది కదా. సేమ్ డౌట్ నేను కూడా అక్కడ వాళ్ళని అడిగాను, ఊర్లో వాళ్ళని. అయితే ఈ కొండ శివుడి యొక్క బరువు మొయ్యలేక, ఆయన పాదాల యొక్క బరువు మొయ్యలేక ఇక్కడ నుంచి కోటప్ప కొండ మీదకైతే వెళ్ళిపోయారంట. ఇక్కడ చెప్పిందే నేను మీకు చెబుతున్నా, సొంతంగా చెప్పింది కాదు. అయితే శివుడు ఇక్కడ తపస్సు చేస్తున్నప్పుడు ఆంజనేయ స్వామి సంజీవని పర్వతం ఎత్తుకొని ఇటువైపుగా వెళ్తున్నారంట. స్వామివారి మీద నుంచి వెళ్తున్నప్పుడు శివుడు ఏంటంటే ఆంజనేయ స్వామిని ఆపారంట. అప్పుడు కొండతో సహా ఇలా కిందకు దిగారు. దిగినప్పుడు ఆంజనేయ స్వామి పాదాలు ఈ కొండ మీద పడ్డాయి. అది కూడా ఒక లోయలో పడ్డాయి. అదంతా ఒక గుంతలాగా ఉంటుంది. పాదాలు చూస్తే నిజంగానే స్వామివారి పాదాలు అసలు అంత బాగున్నాయా అని మీరే ఆశ్చర్యపోతారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడున్న క్లైమేట్ కానివ్వండి, ఈ రోడ్డు పరిస్థితుల్లో అందరూ రావడం చాలా కష్టం. మేమే చాలా కష్టపడి వీడియో తీయడానికని చాలా రిస్క్ చేసి అయితే ఈ రోడ్లో వస్తున్నాం. జర్నీ కూడా మీరు చూసే ఉంటారు, స్టార్టింగ్ క్లిప్స్ చాలా కష్టం. అయినా మీకోసం ఎంత దూరం వెళ్ళి ఎంత కష్టపడి అయినా కానీ ఆ పాదాలు చూపించాలని ఫిక్స్ అయిపోయాము. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. వెళ్దాం పదండి. సంజీవని కొండ అంటే ఇదే. ఇప్పుడు మనకి మామూలుగా ఎన్ని సంవత్సరాలు మించింది ఈ కొండ? ఎట్లా
కలియుగ ముత్యాలు పట్టింది.
అప్పటి నుంచే ఉందా? ఇప్పుడు నువ్వు రాబట్టి ఎన్ని సంవత్సరాల నుంచి?
20 సంవత్సరాలు.
20 సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నావా? అసలు ఎట్లా ఎవరు కనిపెట్టారు ఇక్కడ కొండ ఉందని? ఎవరు చూశారు ఫస్ట్?
20 సంవత్సరాలు బట్టి ఉంది దేవుడు. వారకులకి మేకకు వచ్చిన వాళ్ళు గుడి ఎందుకు? శివలింగం ఉంది, దాన్ని పట్టించుకోలేవుడు.
శివలింగం ఉంది.
అది
ఇప్పుడు కిందకి వెళ్తే ఆంజనేయ స్వామి పాదాలు ఉన్నాయా? చూసావు నువ్వు? పాదాలు గుర్తుపట్టచ్చుగా చూస్తే. అయితే ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఓ చాలా దూరం, మీరు పాదాల కాడికి పోయి రాలేరు.
పాదాల దూరం, గుడి అయితే దగ్గర.
అది
అంటే ఆంజనేయ స్వామి తీసుకెళ్తున్నప్పుడు ఒక ముక్క పడిందే లేకపోతే ఎట్లా ఇది?
దేవుడు ఆంజనేయ స్వామి పాదాలు కాదు పాడు కాదు, కానీ శివలింగం ఆడ ఎలా పోయింది, ఆడ ఎలా పోయింది, ఆడకు ఆకొచ్చి మళ్ళీ ఏడెలిచింది.
శివలింగం వెలిసింది అట్లానా?
అది పాదాలు అది ఏదో ఏదో చెప్పినారు, అసలు పాదాలే, అసలు దేవుడు పాదాలు, అసలు పాదాలే, అసలు పాదాలు.
మరి ఆంజనేయ స్వామి పాదాలు గుర్తులు ఉన్నాయని అయితే చెప్పారు. పాదాలే
ఆ పక్క ఎలా పోయింది ఆ సొట్టు మీద
కిందకి దిగిపోవాలి కదా పాదాలకి.
ఇటు వచ్చి పైన వెలిసింది.
సరే.
sanjevani konda రోడ్డు పక్కనే ఆర్చి ఉంటుంది. పక్కనే వినాయక స్వామి టెంపుల్. ఈ ఆర్చి 2003లో కట్టించారు. భద్రపాలెం, ఇనుమెల్ల రెండు ఊర్లు మధ్యలో ఉంటుంది. ఇంకెందుకు లేటు, వెళ్దాం పదండి. ఇక రోడ్డు ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు, మొత్తం రాళ్ళు రాళ్ళు. కానీ ఒకప్పుడు భక్తులు మాత్రం చాలా మంది వచ్చేవాళ్ళు. ఈ రోడ్డు మొత్తం ఇరుకిరుకంట. కానీ ఇప్పుడు నేను తప్పితే ఎవ్వరూ లేరు. ఒక్కసారి ఇక్కడికి వస్తే వాళ్ళకి తెలియకుండానే 3 సార్లు వస్తారంట.
కొండ మీదకి రాగానే మాకైతే ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ ఏంటంటే ఒక చిన్న రేకుల షెడ్ వేసింది. అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది చూడండి. ఈ రోజు మార్నింగ్ భక్తులు వచ్చినట్టున్నారు. కొన్ని కాయిన్స్ అయితే ఇక్కడ పెట్టారు. ఇదిగోండి, ఇటు నుంచి మనమైతే అడవి లోపలికి వెళ్తున్నాం.
బండి గుడి దాకైతే వెళ్ళదు, కొంచెం దూరమే. సరిగ్గా 2 రోజులు మించి ఎండ మామూలుగా లేదు. ఆ ఎండ మొహం మీద పడి నేను చూడండి ఎంత తెల్లగా కనిపిస్తున్నాను. ఎక్కించురా, ఇంకొంచెం దూరం ఎక్కిచ్చు, ఎక్కించురా బాబు, నడవలేము మళ్ళీ. ఫస్ట్ గేర్లో వేసినా బండి ఎక్కట్లా.
అబ్బా, ఇక్కడ నుంచి బండి అయితే వెళ్ళదు గాయసి, చూసారా? ఇంకా రూట్ అయితే మరీ అప్పు ఉంది పైకి. నుంచి చాలా దూరం వచ్చా చూడండి. అదిగోండి చూసారా ఎంత పెద్ద లోయలాగా ఉందో.
ఫ్రెండ్స్, మళ్ళీ మీరు సంజీవని కొండ మీద చెప్పులేసుకుని నడుస్తున్నామని అడగొద్దు. ఆల్రెడీ పైన కాలిపోతుంది, కిందేమో పెద్ద పెద్ద రాళ్ళు కుచ్చుకుంటున్నాయి. ఇలాంటి కష్టమైన వీడియోలు చేసేటప్పుడు అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందుకే వేసుకుంటా.
గాయస్ అనుకున్నంత ఈజీగా అయితే లేదు, ఇంకా ఎంత దూరం ఉంది చూడండి ఒకసారి. ఆ పైకి వెళ్ళాలి ఇంకా చివరికి. బ్రీతింగ్ అస్సలు అందట్లేదు, చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ చేసి కొండలెక్కి. అబ్బో బ్యాగ్లో అస్సలు అవ్వట్లేదు. అసలు ఎంత పెద్ద లోయ అనుకున్నారు. అదిగోండి ఊరు వచ్చేసరికి కింద ఒక్కడ నీళ్ళు కనపడుతున్నాయా, ఇది చూడండి ఎంత ఉందో లోయ. సో ఇదంతా ఎక్కి ఎడదాకా వచ్చేసరికి ఇదిగోండి ఇది పరిస్థితి. కాదురా తాగు, ఓ 10 నిమిషాలు ఆగెళ్దాంలే మనం. చెమట్లు బట్టిపోయి టీ షర్ట్లు బట్టలు తడిసిపోయినాయి. డ్రోన్లు కూడా పనిచేయట్లేదు ఎండకి, అవి కూడా హ్యాండ్ ఇచ్చినాయి చివరికి. వాటర్ మాత్రం చాలా ముఖ్యం, ముందే చెప్తున్నా. ఇలాంటి కొండలు ఎక్కేటప్పుడు వాటర్ చాలా అవసరం. పైన చుక్క నీరు కూడా దొరకవు, అందుకే కింద నుంచి 2 బాటిల్స్ కొనుక్కొచ్చా. ఒక బాటిల్ అయిపోయింది, ఇంకొకటి ఉంది సేఫ్టీ. మీరు ఎప్పుడైనా సంజీవని కొండకు వచ్చినప్పుడు ఒకవేళ చుట్టుపక్కల నుండి వస్తే ఏ ఆకు పడితే ఆకు నోట్లో వేసుకొని నమలొద్దు, కావాలంటే టచ్ చేయండి అంతే. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఆకులు ఉన్నాయి కదా, ఇలా టచ్ చేయండి, కానీ తెలియకుండా అది నోట్లో వేసుకొని సంజీవిని ఆకేమో ఇంకొక 1000 సంవత్సరాలు బతుకుదామని ట్రై చేయొద్దు. సంజీవిని మొక్క అంత ఈజీగా కనబడదు, ఎందుకంటే ఇవన్నీ చూడడానికి ఒకేలాగా ఉంటాయి. సంజీవిని మొక్క కనిపెట్టాలంటే ముందు మనం పుణ్యాత్ములై ఉండాలి. సో మనం చేసే పాపాలకి సంజీవిని మొక్క మన కంటికి కనపడదు. ఇదంతా అదే సంజీవిని పర్వతం. ఇక్కడ చూసిన చెట్లు అన్నిటికంటే ఇదిగోండి ఆ చెట్టు చాలా విచిత్రంగా ఉంది చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చెట్లు. జస్ట్ ఊరకలా టచ్ చేస్తాం అంతే, తినేదేం లేదు.
నిన్న ఒక మంచి వీడియో పెట్టా, ఒక 10,000 వ్యూస్ వచ్చినాయి. లైక్లు ఎన్ని వచ్చాయో తెలుసా? 400 లైక్లు. మళ్ళీ నా సబ్స్క్రైబర్లు ఎంతమంది? 6,30,000 మంది. ఇంకా లాభం లేదు, నేను కూడా ఏదో ఒక యూట్యూబర్ మీద గొడవ వేసుకోవాలి.
ఫ్రెండ్స్ మనం కొంచెం దూరం ఎక్కిన తర్వాత ఇదిగో టెంపుల్ కనిపిస్తుంది కదా, రేకుల షెడ్ వేసి, అక్కడే ఉంది శివలింగం లోపల. అమ్మో కొండ ఏంటంటే నిటారుగా ఉంది కదా, అదిగా మనకి స్టెప్స్ లేవు, మొత్తం కూడా రాళ్ళు రప్పలు అనే తలికి మనకి ఆయాసం వస్తుంది. ఫైనల్గా అయితే మనం టెంపుల్ దగ్గరకు వచ్చాం. ఆంజనేయ స్వామి పాదాలు ఇటు సైడ్ వెళ్ళాలి మనం. ముందు టెంపుల్ చూసుకొని తర్వాత వెళ్దాం పాదాల దగ్గరికి. ఇక్కడికి ఏంటంటే జనం సోమవారం సోమవారం అట్లా వస్తూ ఉంటారు, చాలా తక్కువ. ఒకప్పుడు అంటే ఇక్కడ మొత్తం చాలామంది జనం ఉండేవాళ్ళు, ఇప్పుడు లేరు.
అమ్మ కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం. టెంపుల్ ఇదే. అమ్మో ఆయాసం వచ్చి అడ్డం పడిపోయాడు. బాగా నిట్ట మధ్యాహ్నం ఎండాలటప్పుడు ఎక్కాం కొండ, ఒక పక్క చెమట.
కూర్చో కాసేపు. గాయస్ ఫైనల్గా అయితే మేము టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. చాలా టైం పట్టింది, అంటే 1 అవర్ టైం పట్టింది. 1 అవర్ వచ్చినట్లేదు కానీ మాకు ఎంతో సేపు పట్టినట్టుంది. కొండ ఎలా ఉంది కదా, కొంచెం బాగా టైం పట్టింది. ఇంకా బ్రీతింగ్ అందక చాలా ఇబ్బంది పడుతున్నాం అసలు, చాలా హైట్ ఉంది. ఇదిగోండి ఇదే టెంపుల్. ఒకప్పుడైతే భక్తులు సరిగ్గా 10 సంవత్సరాల బ్యాక్ అయితే భక్తులు ఇది మొత్తం నైట్ అయితే నిండిపోయేవాళ్ళు. మామూలుగా రారు, లారీలు ట్రాక్టర్లు ఏది దొరికితే దాని నిండా వచ్చి నైట్ మొత్తం పనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు అది ఏం లేదు. ఎటు చూసినా చుట్టూ క్వారీలు అయిగోండి, ఎటు చూసినా క్వారీలే ఉన్నాయి. సో ఈ కొండ పక్కన కూడా మొత్తం కంచేశారు, మొత్తం తవ్వేస్తున్నారు అనమాట. ఇంక ఈ కొండ కూడా ఎన్ని రోజులు ఉంటుందో చెప్పలేం. ఇలాంటి మంచి కొండని ఎన్ని రోజులు ఉంచుతారో అర్థం కావట్లేదు. టెంపుల్ వచ్చేసరికి పైన ఇదిగోండి మొత్తం రేకుల షెడ్ ఇలాగే ఉంటుంది. సో లోపల చూపిస్తాం మీకు శివలింగం. కోటప్ప కొండలో శివుడు ఉండడానికి ముందే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ నుంచే ఈ కొండ బరువు మోయలేదని చెప్పేసి ఇక్కడ నుంచి కోటప్ప కొండ వెళ్ళారంట స్వామి. ఇదిగోండి ఇక్కడ నంది విగ్రహం. మనకి ఎవరో ఒకళ్ళు వచ్చి పూజలు చేస్తూనే ఉంటారు. అబ్బో మొత్తం గేట్లు లాకేసింది కదా, ఒకసారి లోపల చూడండి ఎట్లా ఉందో. అసలు గుడిలాగా ఉందా ఇది? చూడండి గాయస్ ఎంత దారుణంగా ఉందో. శివలింగం చుట్టూ ఎట్లా ఉన్నాయో మొత్తం కవర్లు పూలు. అబ్బో అసలు ఒక గుడిలాగా, ఒక గర్భగుడిలాగే లేదు. ఈ బిందెలు తెప్పళ్ళు మొత్తం చూడండి ఎట్లా ఉన్నాయో, అసలు చాలా దారుణంగా ఉంది చూసారా. అసలు ఈ పూలు కూడా ఎప్పుడు పెట్టినాయో. ఇవేం ప్లాస్టిక్ పూలు, అదిగోండి స్వామివారి మీద వేసిన మామూలు పూలు మొత్తం నల్లగా మాడిపోయి. ఇప్పుడు మేమున్న పరిస్థితుల్లో తాళం పగలగొట్టి లోపల శుభ్రం చేద్దామన్నా కానీ మళ్ళీ వచ్చిన పూజారి కంగారు పడతాడు, ఏదన్నా దొంగతనం చేశారే మన కంగారు పడతారన్న ఒక్క కారణంతో లోపల శుభ్రం చేయబుద్ధి కావట్లేదు. ఒక్కసారి ప్లేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత అంత డస్ట్తో మొత్తం ఎట్లా అయిపోయిందో. శుభ్రం చేయక దగ్గర దగ్గర చాలా రోజులు అవుతున్నట్టుంది. అసలు పూజారి వస్తున్నాడా రావట్లేదో అర్థం కావట్లేదు. సో ప్లేస్ అయితే ఇలా ఉంది కాదు. శివలింగం చూడండి ఎక్కడ ఉందో, ఇంకోండి శుభ్రం చేస్తే చాలా బాగుండేది. ఇదిగోండి సంజీవిని కొండ అని, శివ సంజీవి కొండ, సంజీవ కొండ. అంటే మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇదిగోండి శివుడు ఇక్కడ తపస్సు చేస్తున్నప్పుడు, స్వామి తపస్సు చేస్తున్నప్పుడు శివలింగ రూపంలో ఆంజనేయ స్వామి సంజీవని కొండ ఎత్తుకొని ఆయన మీద నుంచి వెళ్తున్నాడు ఆ టైంకి. అప్పుడు శివుడు ఆంజనేయ స్వామిని పిలిచాడంట. పిలిచినప్పుడు ఏంటంటే ఆయన కిందకి ఈ కొండ మీద దిగారు. దిగినప్పుడే ఆంజనేయ స్వామి పాదాలు ఈ కొండ మీద పడ్డాయి. ఆ పాదాలు అనేవి అటు చివరి కొన్ని ఈ మనం ఎక్కిన కొండ మొత్తం దిగేసి వెళ్ళాలి. సో అదొక అడ్వెంచర్. ఇప్పుడు గాయస్, ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాము, కానీ చాలా మంది వీడియోస్కి లైక్ చేయడం లేదు. కనీసం వీడియో మొత్తం చూసినా సరే స్టార్టింగ్లో అన్నా ఒక చిన్న కామెంట్ అన్నా పెడతారండి. కామెంట్ కూడా పెట్టడానికి చేతులు రావట్లా. టెంపుల్ వీడియోస్కి లైక్లు కామెంట్లు పెట్టకుండా మరి ఏ వీడియో చేస్తే లైక్లు కొడతారు చెప్పండి, ఆ వీడియోస్ చేస్తా. ఇది వచ్చేసరికి సంజీవని కొండ బ్యాక్ సైడ్ చాలా అడవి ఉంది, కానీ అడవి కంటే పొలాలు ఎక్కువ ఉండి మొత్తం నెట్టుకొని వస్తున్నారులేండి. ఇంకొన్ని రోజులే ఈ మొత్తం పొలాలు చేసేస్తారు. ఎవరు పర్మిషన్ ఇస్తున్నారో ఏమో తెలియదు, కానీ కొండలను కూడా తవ్వేసి పొలాలు చేసుకుంటున్నారు. ఈ కొద్ది కూడా పోయింది కొన్ని రోజులే. గాయస్, ఇప్పుడు మీకు ఒక సీన్ చూపిస్తా, చూసి అసలు ఆశ్చర్యపోవద్దు. అసలు నాకే మైండ్ పోయింది ఒకసారి ఈ ప్లేస్ చూసిన తర్వాత. ఎదురుగా మీకు కనిపిస్తున్న అడవి మొత్తం కూడా నల్లమల్ల ఫారెస్ట్ తెలుసు కదా, మొత్తం నల్లమల్ల ఫారెస్ట్. ఇక్కడ ఏంటంటే మీకు అదిగోండి కింద కనపడుతున్న ఊర్లు, ఈ మూల దాకా అడవి ఉంది. ఇక్కడేమో అడవి ఇంకా ముందుకుంది, ఇక్కడేమో కొంచెం ముందుకు వచ్చింది. ఈ మిడిల్లో చూసారా అడవి డైరెక్ట్గా కొండ ఎక్కింది. అంటే పొలాలు చెక్కుకుంటా చెక్కుకుంటా కొండ, ఆ పెద్ద కొండలు ఎక్కిచ్చారు. సో చూసారా మరి ఇక్కడ దాకా అడవి ఉంది, ఇటు ఇక్కడ దాకా అడవి ఉంది, ఈ మధ్యలో కొండ ఎక్కిన ఈ పొలాలు. అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చారో అర్థం కాదు. చూసారా ఎంత దారుణంగా చెక్కేస్తున్నారు ఈ ప్లేస్ మొత్తం. అదే అదిగోండి ఆడ చూడండి ఎంత పెద్ద అడవి మొత్తం ఎలా అయిపోయింది చూడండి, పెద్ద గుంత తవ్వేశారు. గాయస్ చూసారు కదా, శివాలయం దగ్గర నుంచి టెంపుల్ దగ్గర నుంచి ఇప్పుడు ఆంజనేయ స్వామి నిజమైన పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం. పాదాలు వచ్చేసరికి ఇక్కడ నుంచి కొండ దిగి లోయలోకి వెళ్ళాలి. గాయస్ మనకు వచ్చేసరికి ఏంటంటే ఇదిగోండి వైర్ ఉంటుంది. ఇలా వైర్ మనకి ఆంజనేయ స్వామి పాదాల దాకా ఉంటాయి. మొత్తం లైటింగ్ వేసి ఉంటుంది. ఈ లైటింగ్ ఎప్పుడు వేసారు అనుకుంటున్నారు? ప్రతి మహాశివరాత్రికి ఇక్కడ చాలా బాగా చేస్తారు. సో అప్పుడు భక్తుల కోసం లైటింగ్ ఆంజనేయ స్వామి పాదాల దగ్గరికి, శివాలయం దగ్గరికి, రెండింటి దగ్గరికి లైటింగ్ వేశారు. ఆ వైర్ చూసుకుంటా మనం అక్కడికి వెళ్ళిపోవచ్చు. సో కర్ర మాత్రం ముఖ్యం.
దారి మొత్తం కూడా మోసుకెళ్ళినట్టుంది.
ఫుల్ హ్యాండ్ చేసుకోవాల్సింది, మొత్తం జిల్లపడుతుంది.
మనకి ఈ వైరే గుర్తు. ఈ వైర్ డైరెక్ట్గా మనకేంటంటే పాదాల దగ్గరికి వెళ్ళిపోయింది. ఇదిగోండి ఈ వైరు. ఫ్రెండ్స్, దారి మొత్తం కూడా మోసుకెళ్ళింది. ఎందుకంటే ఇటు తక్కువ కదా చాలా మంది రావటం. మీరు ఎప్పుడైనా వచ్చేటప్పుడు, మీరు ఎప్పుడు ఇటు రావాలనుకుంటే ఒక్కళ్ళం మాత్రం రావద్దు, ఒక ఇద్దరు ముగ్గురు అట్లా రండి.
అడవి పంది గుర్తులు మొత్తం, అడవి పంది గుర్తులు ఇవన్నీ.
అక్కడ
ఇదిగోండి అడవి పంది కాలు గుర్తులు ఇవన్నీ.
అడవి పందులు
ఇదిగోండి 1 2 3 4 5, ఇదిగోండి ఇవన్నీ.
చీకటి పడితే డేంజర్ పెట్టుకుంటే ఈ ప్లేస్.
సో ఒక్కళ్ళు మాత్రం రావద్దు.
నాకైతే ఎప్పుడెప్పుడు ఆంజనేయ స్వామి పాదాలు చూద్దాం అనిపిస్తుంది. ఎందుకంటే నిజమైన ఆంజనేయ స్వామి పాదాలు ఇక్కడ ఉంటాయని చెప్పడం జరిగింది. మనకి కొండ కింద ఒకరిని అడిగితే చెప్పారు, నిజంగా ఆంజనేయ స్వామి పాదాలు.
చూడు ఎంత ఉంది.
ఇప్పుడు మళ్ళీ కొండ కిందకి దిగుతున్నాం,
ఒక పెద్ద లోయలోకైతే వెళ్ళిపోతున్నాం కిందకి. అదిగోండి ఆ కింద ఉన్నాయి పాదాలు.
చాలా జాగ్రత్తగా దిగాలి. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇది ఎక్కేటప్పుడు ఉండిద్ది మళ్ళీ ఇంకా సంజీవని మొక్క. ఇన్ని మొక్కలు ఏడుందని మనం ఏడ కనిపెడతాం, ప్రతిదీ సంజీవని మొక్క అనుకోవటం. ఫైనల్గా అయితే వచ్చేసాం అని అనుకుంటున్నాం. వచ్చామా? ఎందుకంటే వచ్చేసామని ఎట్లా అనిపించింది అంటే మనకి ఇక్కడతో వైర్ ఇంతటితో ఆగిపోయింది.
మనం వచ్చేసాం.
అది కాక ఇక్కడ రాళ్ళు కూడా పేర్చి పేర్చి పెట్టారు చూడు ఒకదాని మీద ఒకటి.
ఇదిగో ఒక పాదం
వావ్, నిజమే.
సేమ్ బండ కాలుతున్నాయి చెప్పుడు వాళ్ళు, కానీ సేమ్. ఇదిగో నేను చూపిస్తా చూడు. ఇదిగో బొట్టనేలు గోపి, ఇది బొట్టనేలు. ఇదిగో ఇదంతా మెడం, ఇదిగో గుంతపడింది మెడానికి. ఇగో ఇవన్నీ ఏళ్ళు మొత్తం చుట్టూ పసుపు రంగు పూస్తున్నాయి చూడు.
నిజమే, sanjevani konda మీద ఆంజనేయ స్వామి పాదాలు నిజం.
బా యాజ్ తీసి పాదం ఎలా ఉందో చూడు. ఇంకో పాదం ఉంది చూపిస్తా. అబ్బో ముందు కాలు.
ఇంకా పూజ చేసేవాళ్ళు కానీ అంతకుముందు వాన పడింది కదా, వానకు మొత్తం కొట్టకెళ్ళింది.
పూజలు చేసేవాళ్ళు ఇప్పుడు పూజలు చేయట్లా. ఇదొక పాదం అని చెబుతారు. అది ఎడంకాలు, ఇది కుడికాలు అనుకుంటా. ఇదిగో ఇక్కడ ఉంది బొట్టనేలు చూడు గోపి, ఇది బొట్టనేలు, ఈ మావులేళ్ళు. సో ఇదేంటంటే అంటే పరమశివుడు పిలిచినప్పుడు చిన్నగా అయిపోయిన తర్వాత పాదాలు ఏకంగా పైనుంచి కిందకి దిగినప్పుడు పాదం ఉంటుంది కదా, పెద్ద పాదం కదా, ఆ పాదం చూపిస్తా ఫ్రెండ్స్. ఇదిగోండి పెద్ద పాదం అని చెప్పా కదా నేను, ఇదే ఆ పాదం. ఇదిగోండి ఇది వచ్చేసరికి పెద్ద గుంత. ఇదిగోండి మెడం చూడండి ఇక్కడ దాకా, ఇదంతా మెడం. అంటే వెనక భాగం ఉంటుంది కదా కాలు, ఈ వెనక భాగం ఇది, ముందు ఏళ్ళు వచ్చేసరికి ఇది. ఇదిగోండి ఇది గుంతలు పడ్డాయి. సో దీని లోపల చూడండి ఎన్ని ఉన్నాయో. ఏంది చేపపిల్ల, కప్పపిల్లలా గోబీ?
కప్ప పిల్ల కదిలి
కప్పలా
కదిలి బాబు.
కదిలేట్లేదు ఏంటి అని చూసా. వామ్మో ఎంత పెద్ద పాదమా! అరే గోపి ఇక్కడ చూడు, ఏంటిది ముళ్ళపంది అనేది?
ముళ్ళ పంది, అడవి పంది, అడవి పంది
ముళ్ళపంది కాదురా, పందికొక్క. అటు ముళ్ళ పందేలే, ఏదో పంది. దాని ముళ్ళగి వామ్మో చూడు ఎంత తోపుకున్నాయో.
దాని ముల్లే
అబ్బో
గుచ్చుకుంటే అక్క దాంతో మనిషి.
అసలు చూడు ఎట్లా ఉన్నాయో, వాసిద్దేమో మామూలుగా ఉండదు. ఇది భలే ఉన్నాయి షార్ప్గా. చూడు ఇంకా ఉన్నాయి చూడు, ఇది చూడు ఎంత పెద్దదో, పెద్ద పెద్దరా. అమ్మో చాలా డేంజర్ ప్లేస్ గా ఇది.
గాయస్ ఇదిగోండి, ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కదా. అబ్బో కాళ్ళు కాలిపోతున్నాయి. ముందు ఆంజనేయ స్వామి పాదానికి అంటే విగ్రహానికి ముందే రెండు పాదాలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి మేడం ముందు పాదం, రెండు కాళ్ళు, రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్ రెండు స్వామివారికి ముందే ఉన్నాయి చూడండి. బుడ్డ బొడ్డే చుట్టూ పసుపు రంగు పూసి ప్రతిరోజు పూజలు చేసేవాళ్ళు. ఒకప్పుడు బాగా ఉండేది, పబ్లిక్ భక్తులతో ప్లేస్ మొత్తం నిండిపోయేది, ఏడ పడుకునే వాళ్ళు నైట్ అంతా. కానీ అది 10 సంవత్సరాల కింద. ఒకప్పుడు బాగా పూజలు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు కనీసం ఇది చూడండి చెత్త తీసేవాళ్ళు కూడా లేరు. అసలు ఎట్లా అయిపోయినాయి అంటే స్వామివారి పాదాలు ఇదిగోండి మొత్తం గుంతలో చెత్త పేరుకుపోయి వర్షాలు పడే నీళ్లు మొత్తం అసలు పాదాల లోపల నుంచి ఇలా ప్రవహిస్తూ ఉంటాయి. చూడడానికి భలే ఉంటుంది. అప్పుడైతే మేము అప్పుడు చాలా కింద వచ్చాం ఆల్రెడీ ఒకసారి. ఇప్పుడు చూడండి ఎట్లా అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.